రాకుమారులు అన్నదమ్ముల పిల్లలే, ఒక తండ్రి ఒకడే, ఇద్దరు తల్లికి పుట్టిన పిల్లలు వాళ్ళు. ఎలాంటి దారుణమైన కపటమైన స్నేహితులు ఉండడం వల్ల, మంచి ఒక కపటమైన స్నేహితుడు రాజారకాన్ని పోగొడతాడు. కపటమైన స్నేహితుడు రాజుగారి యొక్క పెద్ద కుమారుడు అమ్మునన్నాడు, రాజు అవ్వాలా? అబ్షాలోం కాదు రాజు, తర్వాత రాజు సోలమన్ కాదు, అమ్నోను గాడు అవ్వాలా? ఈ దుర్మార్గ పనుల వల్ల, ఈ కళ్ళు మూసుకోవడం వల్ల, ఈ ఫ్రెండ్స్ సరైన వాళ్ళు కాకపోవడం వల్ల నీ భవిష్యత్తు దెబ్బతింటుంది. నీ ఫ్రెండ్ ఎలాంటోడు? తప్పుడు మార్గాలు నడిపించేవాడా? నీ ఫ్రెండ్ ఎలాంటోడు? పాపానికి ప్రేరేపించేవాడా? పర్లేదురా వేసేద్దాంరా, వేసేద్దాంరా, పర్లేదు తీసే నాలుగు కాయలు నేను కూడా ఉంటాను వెనకాల వేసాం రాత్రికి. దొంగతనాలు చేయడానికి ప్రేరేపించే దొంగ ఫ్రెండ్లు ఉన్నారు నీకు? అబద్ధాలు ఆడే ఫ్రెండ్లా నీకు? బూతులాడే ఫ్రెండ్లా నీకు? సినిమాలకి వెళ్ళే ఫ్రెండ్లా నీకు? షికారుకి వెళ్ళే ఫ్రెండ్లా నీకు? తప్పుడు పనులు చేయడానికి నీకు ఫ్రెండ్లా? మంచి పనులు చేయడానికి నీకు ఫ్రెండ్లుగా ఉన్నారా? ఎవరు నీకు స్నేహితులు? ఎవరమ్మా? కపటమైన వీడు, కపటమైన ఫ్రెండ్. వాళ్ళ నాన్నగారు, ఎందుకంటే ఆ దావీదు రాజు అయ్యాడని నీకు కపటం, మేము రాజు అవ్వాలి, ఆడు రాజు అవటం ఏంటి, మా పిల్లకి ఎప్పుడు వస్తుందని. కొంతమంది మన భవిష్యత్తు నాశనం చేసే ఫ్రెండ్స్ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. యోనాతాను ఫ్రెండ్గా ఉంటావా, యెహోనాదాబులాగా ఉంటావా? పేరు యెహోనాదాబే, కానీ ఫ్రెండ్షిప్లో మాత్రం తేడా ఉంది. జాగ్రత్త అమ్మా. నువ్వు మంచి ఫ్రెండ్ అయితే చెడిపోతున్న వాళ్ళని మంచి దారిలోకి తీసుకురావాలి. నువ్వు మంచి ఫ్రెండ్ అయితే చెడిపోతున్న వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. నువ్వు మంచి ఫ్రెండ్ అయితే చెడిపోతున్న వాళ్ళ కొరకు ప్రాణం పెట్టాలి. మంచిగా ఉన్నవాడిని చెడగొట్టడం కాదు, పాడైపోడు కూడా మంచి మాటలు చెప్పి మంచి దారిలో తీసుకురావాలి. అది క్రిస్టియానిటీ. ఇది రెండో ఫ్రెండ్షిప్. మూడవ ఫ్రెండ్ గురించి కూడా మీకు ముందుకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరొక ఆ మంచి ఫ్రెండ్ గురించి మీతో చెప్తాను. వాళ్ళు ఎవరంటే మంచిగా ఉందాం అనుకునే ఫ్రెండ్స్ అండి. రెండవ అధ్యాయం 14, 17, రెండవ అధ్యాయము 17వ వచనమే. బాబు మంచి ఫ్రెండ్స్ ఉండాలా, చెడగొట్టే ఫ్రెండ్గా ఉండొద్దు.
2వ అధ్యాయం 17 వచనం.
దానియేలు తన ఇంటికి పోయి
దానియేలు ఏమా ఇంటికి వెళ్ళిపోయి
తన స్నేహితులైన హనన్యాకును
ఎవరమ్మా స్నేహితులైన హనన్య, మిషాయేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో అనే వాళ్ళకి మారు పేర్లు
మిషాయేలు సంగతి తెలియజేసి తానును తన స్నేహితులు
సంగతి తెలియచేసి తానును స్నేహితులు దానియేలు స్నేహితులు ఎవరు చెప్పండి? దానియేలు స్నేహితులు చెప్పాలి మీరు. దానియేలు స్నేహితులు ఎవరు? షద్రక్, మేషక్, అబేద్నెగో అనే వాళ్ళు. ఈ స్నేహితులు మంచి పనులు చేయడానికి స్నేహితులు. రే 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 ఎలాంటి ఫ్రెండ్స్ రా మీరు? మంచి స్నేహితులేనా? తప్పుడు పనులు చేయడానికి, దుర్మార్గం పనులు చేయడానికి? ఆ నలుగురు స్నేహితులు ఎలాంటి వాళ్ళు తెలుసా మీకు? అమ్మా నాన్నకు దూరం అయిపోయారు. అమ్మా నాన్నకు గొడవ లేదు. రే వినండ్రా, అమ్మా నాన్నకు గొడవ లేదు. బళ్ళోకి వెళ్తే మాస్టర్ తిడతారని లేదు, పెద్దలు గొడవ లేదు, ఏమీ లేదు. నలుగురికి చక్కగా మందు తాగే అలవాటు అవకాశం వచ్చింది. బాబా నలుగురిని మందేసేయమన్నారు. ఈ నలుగురు స్నేహితులు ఏమన్నారు తెలుసా? రే రే మనం బాప్తిసం పొందామరా, ఉపవాస కూటాలకే, ఉపవాస కోట లాస్ట్ ఇయర్ కోటాలకే పొందామరా మనం, మందు వేయకూడదురా. ఎవరు చెప్పారు? మందు తాకొద్దురా, మంచిగా ఉందారా మనం. ఏయ్ మంచిగా ఉంటామేంట్రా, మన దేవుడు మంచోడైతే మనల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు రా అన్నాడు ఇంకొకడు. అరే మన దేవుడు మంచోడైతే ఈ రెండు చేతులు ఇలా కట్టేసి ఇక్కడ బానిసకి ఎందుకు ఉంచారురా, మన దేవుడు ఇలాగా. రే అలాగనకరా, మన దేవుడు మంచోడు, మనం పరిశుద్ధంగా ఉందాం, మందు అనేది మనం తీసుకోవద్దు. 1వ అధ్యాయం 8వ వచనంలో అంత మంచి ఫ్రెండ్స్, పరిశుద్ధంగా ఉండడానికి ఫ్రెండ్షిప్, పరిశుద్ధంగా ఉందాంరా, మందు తాగద్దు అలాగా అని అమానాథం అతను. అలా కాదురా, వద్దు, మనం ఏం చేద్దాం మనం? అందరూ తాగుతున్నారు అని, ఆ చర్చిలకు వచ్చిన వాళ్ళు చాలా మంది తాగుతున్నారు అని, మనం కూడా చిన్నది వేసేద్దాం. వాళ్ళకి లాంటి వాళ్ళు కాదు. ఈ నలుగురు బాలుల విషయం ఏమనగా 1:17లో ఈ నలుగురు బాలుల విషయం ఏమనగా వీళ్ళు పరిశుద్ధులు, ప్రావీణ్యం గలవాళ్ళు, ప్రత్యేకంగా ఉన్నవాళ్ళు, శాకాహారం, మంచి పరిస్థితులు, పరిశుద్ధత కలిగిన వాళ్ళు. ఏయ్ ఊళ్ళో వాళ్ళందరూ ఎక్కడికక్కడ పార్టీలు చేసుకున్నారు. సాయంత్రం ఈ నలుగురు దగ్గరికి వస్తున్నారు, మేము చర్చికి వెళ్తా ఉన్నాం. ఎరా మాకు బైబిల్ స్టడీ సాయంత్రం 4 గంటలకు బైబిల్ స్టడీ పెట్టాడు అన్నయ్య, యూత్ మీటింగ్కి వెళ్ళిపోతాం అన్నారా ఫ్రెండ్స్? సాయంత్రం పకోడీ తింటాక, సాయంత్రం బలకడ కూర్చోటానికి, సాయంత్రం చెట్టు కింద కూర్చోటానికి ఫ్రెండ్స్ వస్తున్నారు. కానీ గుళ్ళోకి వస్తాక మాత్రం చీరలు కొనుక్కోటానికి ఫ్రెండ్స్, కబుర్లు చెప్పుకోవటానికి ఫ్రెండ్స్, ఆ సొల్లు కబుర్లు ఈ సొల్లు కబుర్లు. ఈ ఫ్రెండ్స్ ఎందుకంటే పరిశుద్ధంగా ఉండడానికి. 2వ అధ్యాయం 17వ వచనంలో వాళ్ళ మీద కత్తి వచ్చింది. మన నలుగురు కూడా ప్రార్థన చేసుకుందాం. ఏం ఫ్రెండ్స్ వీళ్ళు? ప్రేయర్ ఫ్రెండ్స్ అంట, ప్రార్థన ఫ్రెండ్షిప్. నా ఫ్రెండ్ బెంచ్ మీట్ ఎవరన్నా ఫ్రెండ్షిప్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రేయర్ దగ్గర నుంచి, ప్రేయర్ ఫ్రెండ్స్ వీళ్ళు.
మీకు ప్రేయర్ ఫ్రెండ్స్ ఉన్నారండి? ప్రార్థన చేసుకోవడానికి బాబు నీ ప్రార్థనా స్నేహితులు వచ్చాడు రాత్రి? ప్రార్థన చేసుకోవడానికి స్నేహితులు కావాలండి. ఇతను ఎవరంటే నా ఆల్ నైట్ ఫ్రెండ్, అంతేనా? ఏమండి మీ ఆల్ నైట్ ఫ్రెండ్ ఉన్నాడా? ఆల్ నైట్ ఫ్రెండ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకోవడానికి స్నేహితులు, రే కాసేపు కలిసి కూర్చుని ప్రార్థన చేద్దాం, కాసేపు ఇదిగో ఈ కత్తి మన మీదకి రాకుండా, ఈ మరణం మన మీదకి రాకుండా, ఈ శ్రమ మన మీదకి రాకుండా, మనతో పాటు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానులు ఎవరు చావకుండా మనము ప్రార్థన చేద్దామని ప్రార్థన చేసుకునే స్నేహితులు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రార్థన చేసుకోవడానికి స్నేహితులు అవసరం. ఉన్నారా నీకు ప్రార్థన చేసుకునే స్నేహితులు? సంపాదించుకో, సంపాదించుకో. మా చర్చ్ ఫ్రెండ్స్ అండి వీళ్ళు, మా చర్చ్ ఫ్రెండ్స్, మా చర్చ్ ఫ్రెండ్స్ అందరూ చర్చ్ ఫ్రెండ్సే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నేను చెప్పడానికి మీరు ఇంటాకి చాలా అందంగా ఉంటుంది, కానీ చేస్తే సూపర్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే వినండి, మూడో ఫ్రెండ్షిప్ అయిపోయింది, టైం లేదు కదా. మొదటి ఫ్రెండు మంచి ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని అత్తుకుపోయేటువంటి ఫ్రెండ్, రెండో ఫ్రెండు కపటము కలిగిన ఫ్రెండ్, మూడో ఫ్రెండు పరిశుద్ధంగాను ప్రార్థన చేసుకోవడానికి అనుకూలమైన ఫ్రెండ్, నాలుగో ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అంటే డబ్బున్నప్పుడు ఒక మాట, డబ్బు లేనప్పుడు ఒక మాట. ఏమండి, మంచిగా ఉన్నప్పుడు ఒక మాట, మంచితనం లేనప్పుడు ఒక మాట మాట్లాడేటువంటి ఫ్రెండ్షిప్ వీళ్ళు ఎవరు అనుకుంటున్నారంటే, వాళ్ళు మొత్తం మీద నలుగురు, వాళ్ళు నలుగురు ఫ్రెండ్సే. ఈయనకి రోగం వచ్చేసింది, శరీరం అంతా కుళ్ళిపోయింది, ముక్కులోంచి కళ్ళలోంచి నెత్తి రక్తం కారిపోతుంది, సీమి నెత్తి వచ్చేస్తుంది, గడ్డం పెరిగిపోయింది, చాలా ముసలోడు అయిపోయాడు. దగ్గరికి వచ్చారు. దగ్గరికి వచ్చి ముక్కు మీద వేసుకున్నారు, చిచి బాబా నేను సీమి తుడుచుకోవట్లేదు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అంత దూరం ఉండిపోయి పగడుకు కూడా రాకూడదురా బాబు, నీకు వచ్చిన కష్టం. ఎంత దుర్మార్గుడు, ఎంత మంచోడుగా నటించాడు వీడు. 500 జతలెట్లు, 3000 ఒంటులు, 7000 గొర్రెలు, 10 మంది పిల్లలుడికి, అందరూ పోయారు రా. చిచి, ఈడికి లాంటి బతుకు ఎవ్వడికి రాకూడదురా. ఎందుకు వచ్చారు వీళ్ళు? ఈ ఫ్రెండ్స్ ఎందుకు వచ్చారు? ఎవరు ఫ్రెండ్స్ అమ్మ వీళ్ళు? అందరూ గట్టిగా యోబు ఫ్రెండ్స్. కష్టం వచ్చింది, ఎందుకు వచ్చారు వీళ్ళు? ఆడికి ఒంట్లో బాగోలేదని పలకర్తకు వచ్చిన వాళ్ళేనా? యోబుకు ఒంట్లో బాగోలేదని కూతుర్లు కొడుకులు చచ్చిపోయారని పలకరంతకు వచ్చారు. పలకరంతకు వచ్చిన వాళ్ళకి ఏం చేయాలి? మనోళ్ళు పలకరంతకు వస్తారు, ఏం చేస్తారు? అసలు సరిగ్గా పెంచలేదమ్మీడు, లేతాడు బతుకుదురు, ఆడేం పొలమంటే ఏడుస్తున్నాడు చచ్చిపోయి, ఎంత గారం ఎట్టేసాడు, అందుకని అలా పోయాడు.
ఈ రోగం ఎంత డబ్బు ఆస్తి ఏదో అనుకున్నాం, తను నొక్కేసాడంట. ఏంటి పలకరింతకు వచ్చి ఆడు పొలమంటే ఎడుతుంటే మన కబుర్లేళ్ళలో ఆ చచ్చిపోయి అక్కడ ఉంటే ఆడి చరిత్ర ఏంటి అనుకున్నా, మీ చరిత్ర వీడు పలకరించలేళ్ళు. రే రే ఆగండి రా, మీరు ఆదరణకి కర్తలు కాదు, బాధకే కర్తలు. మీరు ఆదరించడానికి వచ్చారంటారు, మీరు బాధకి కర్తలు అన్నాడు అక్కడ. ఏమన్నాడు? ఆదరణకి కర్తలు కాదు, ఒక్క మాట అయినా ఎత్తకండి. మీరు మాట ఎత్తారంటే మీ నా రోగం కంటే మీ మాటలతో చచ్చిపోయేలా ఉన్నారు. రే మీరు ఫ్రెండ్లు కాదురా నాకు. ఎవరు మీరు? యోబు గ్రంథము. ఎవరు మీరు? పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యోబు గ్రంథము 6వ అధ్యాయం 14వ వచనం చదవండి. ఆ మొక్క చదువుదాం, ఇంకంతా చదవడానికి టైం లేదు. యోబు గ్రంథం 6:14 చదివి ముందుకెళ్ళిపోదాం, టైం అయిపోతుంది కనుక. అయ్యి బాబాయ్ ఏమా
కృంగిపోయిన వాడు సర్వశక్తుడు దేవుని భయభక్తులు మానుకొనినను స్నేహితులు వానికి దయచూపినందును నా స్నేహితులు ఎండిన వాగు వలెను, ఎండిన వాగు వలెను,
ఎవరమ్మా? నా స్నేహితులు ఎండిపోయిన వాగు లాంటి వాళ్ళంట,
మాయమైపోవు జలప్రవాహముల వలెను,
మాయమైపోయే జలప్రవాహం లాంటి వాళ్ళు.
నమ్మకూడని వారై నమ్మకూడని వారై.
ఏమా నమ్మకూడని స్నేహితులు. ఎంత దారుణం అంటారే మీరు. ఆదరణకి కర్తలు కాదు కానీ నా బాధకే మీరు నమ్మకున్న వాళ్ళు అయిపోయారు నా స్నేహితులు. నా స్నేహితులు ఎండిన వాగు వలె ఉన్నారు, మాయమైపోయే జలప్రవాహాన్ని నమ్ముకున్న వారు వంటి వారు అయ్యారు. వారి మాటల చేత నన్ను ఏం చేస్తున్నారు? బాధ పెడుతున్నారు. మీరు నాకు ఆదరణకి కర్తలు కాదు కానీ బాధకే కర్తలని యోబు అంటాడు. ప్రియులారా, నీ స్నేహితుల్ని ఆదరించుతున్నావా, బాధ పెడుతున్నావా? నేను ఆడికి చెప్తానే వచ్చాను, ఆడు అన్నాడేంటి, ఆడికి అలాగే ఉండాలి అనే స్నేహితులు లేరండి. ఒరే నీకు చెప్పాను వినలేదురా, ఒరే ఎప్పుడైనా పర్లేదురా అని చెప్తావా? లేకపోతే నేను చెప్పాను ఆడు అలాగే అన్నా ఉండే, చాలాసార్లు చెప్పాను వినలేదు, వాడికి అలాగే ఉండాలి అనే స్నేహితుడిగా ఉంటుంది. దయచేసి వాడి కోసం నువ్వు ప్రార్థన చేయి, వాడిని మంచి దారిలోకి తీసుకురా. యోబుతో అన్నారు. అందుకనే యోబు స్నేహితులు, దేవుడు అన్నాడు నేను మిమ్మల్ని శిక్షిస్తానంటే, అమ్మా యోబుకి మంచి రోజులు వచ్చాయి, యోబుకి ఆరోగ్యం వచ్చింది. యోబు బాగా ఉన్నప్పుడు 42వ అధ్యాయంలో యోబు బాగా ఉన్నప్పుడు 9వ వచనంలో తేమానుడైన ఎలీఫాజ్, షూహీయుడైన బిల్దాదు, నయమాతుడైన జోఫర్ పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించిన చేయగా యెహోవా వారి పక్షముగా యోబును, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి. మీరు ఇక్కడ చూసినట్లయితే యోబు స్నేహితులు మళ్ళా ఆరోగ్యవంతుడిగా ఉన్నప్పుడు వచ్చారట. రోగమంతా తగ్గిపోయినప్పుడేమో తిట్టేసిపోయారు. ఒకటో అధ్యాయం అంతా తిడతమే. ఇది మూడో అధ్యాయం మూడో అధ్యాయం ఏదైతే నాలుగో అధ్యాయం ఒకటిది బిల్దాద్ గారిది, ఇంకో అధ్యాయం ఎలిఫాజ్ గారిది, ఇంకొక అధ్యాయము జోఫర్ గారిది, చివరిలో ఇంకొకటి వచ్చాడు కుర్రగాడు, ఆడి పేరు ఎలీహు. నలుగురు స్నేహితులు. ఈ నలుగురు తిట్టారు.
46వ అధ్యాయం వరకు ఈ స్నేహితుల మాటలే ఉంటాయి ఇంచుమించుగా. ఒకరి నుంచి ఒకరు మాట్లాడుకోవటం, ఏమా ఇవన్నీ తిడతాం, వీళ్ళు అంటాం, వీళ్ళు తిడతాం, వీళ్ళు అంటాం. వాళ్ళు నువ్వు మాట నన్ను గాడి సమాధానం చెప్పడం, నోరు మీరా బాబు అలాంటి కాదురా, నా దేవుడు మంచోడు. అయితే యోబుకి మరలా ఆరోగ్యం వచ్చింది. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. యోబుకి మరలా ఆస్తి వచ్చింది. ఏమంటే 7,000 గొర్రెలకి 14,000 గొర్రెలు వచ్చినాయండి అయ్యారు. 3,000 ఒంట్లకి 6,000 ఒంట్లు వచ్చేసాయి. 500 జతల ఎడ్లకి 1000 జతల ఎడ్లు వచ్చాయి. మళ్ళా డబ్బు వచ్చింది, మళ్ళీ ఆరోగ్యం వచ్చింది. ఈ స్నేహితులందరూ చేరిపోయారు. దేవుడు ఏమన్నాడంటే, నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. 7వ వచనంలో, 42వ అధ్యాయం 7వ వచనంలో, మీరు అతని బాధలో మీరు అతను సరిగా ప్రవర్తించలేదు కనుక మీరు వెళ్ళి యోబు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని అతను మీ కొరకు ప్రార్థన చేస్తాడు. అమ్మా ఎరా నాకు ఒంట్లో బాగాలేనప్పుడు ఏమన్నారా, ఇప్పుడు ఎందుకు వచ్చారా అన్నాడా? అనలేదు. వాళ్ళ కొరకు ఏం చేశాడమ్మా? ప్రార్థన చేశాడు. యోబుని దేవుడు స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. మనల్ని తిట్టిన వాడిని కూడా, మనల్ని అనరాని మాటలు అన్న వాళ్ళని కూడా మనము ప్రేమించేవారుగా ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇది ఎన్నో స్నేహితులమ్మా చెప్పాలని. నాలుగో స్నేహితులు, ఇంకా ఆత్మీయ సంబంధమైన స్నేహితులు, ఇంకా వాళ్ళ గురించి పెద్ద ఎవరని చెప్పలేదు, టకటకా చెప్పేస్తాను. ఇంకొక స్నేహితుడు ఎవరంటే వీళ్ళ దేవునికి స్నేహితులు. ఎవరికండి? దేవునికే స్నేహితులు. నువ్వు దేవుని స్నేహితుడిగా ఉండాలంటే ఎలా ఉండాలి? దేవుని స్నేహితుడు అవ్వాలంటే నువ్వు ఎలా ఉండాలి అని అంటే చూడండి, నిర్గమకాండము 33వ అధ్యాయము 11వ వచనం. నిర్గమకాండము 33వ అధ్యాయం 11వ వచనం.
మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు
మనుష్యుడు స్నేహితునితో మాట్లాడునట్లు మోషేకుతో మాట్లాడుచున్నాడు.
యెహోవా మోషేతో
ముఖాముఖిగా, గూఢభావాలతో కాదు. ఇందాక దర్శనాలు సర్పాలు, ఇంకోటి కుండలు ఎన్ని చెప్పారు, అలా కాదట. ముఖాముఖిగా మాట్లాడేశాడట మోషేతోడు. అంత ఫ్రెండ్షిప్ ఉంది దేవునికి వాళ్ళకని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మోషేకి ఏం పేరు ఉందండి? దేవుని స్నేహితుడు, ముఖాముఖిగా మాట్లాడే స్నేహితుడు, దేవునికి కోసం ప్రాణం పెట్టడానికైనా నిలబడగలిగిన స్నేహితుడు. అంటే ఈ లోకంలో ఎవ్వరూ మనకి మంచి స్నేహితులు లేరు. మనకి నిజమైన స్నేహితుడు ఎవరు చెప్పండి? యేసు ప్రభు ఒక్కరే. Is the real friend. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో ఇది మోషే యొక్క స్నేహితుడు. ఇంకొక ఆయన ఉన్నాడు, యాకోబు పత్రిక 2వ అధ్యాయము. యాకోబు పత్రిక రెఫరెన్స్ ఇచ్చి ముగించేస్తానండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనములో అబ్రాహాము దేవుని స్నేహితుడని పేరు పొందెను. ఏముంది అక్కడ? మరియు
దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
అది అబ్రహాంకి ఏ స్నేహితుడు అంటే ఎవరు స్నేహితుడు చెప్పండి? అబ్రహాం ఎవరు స్నేహితుడు అండి? ఏమండి మీ ఫ్రెండ్ ఎవరు? దేవునికి స్నేహితులుగా ఉండాలనుకున్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. నాకే భయం వేస్తుంది ఆయనతో స్నేహం చేయటానికి. కుదురుద్దా? జాగ్రత్త. అంత స్టాండర్డ్ ఉందా నీకు? స్నేహితుడు అంటే ఎలా ఉంటాడో తెలుసా? నువ్వు నిజముగా అబ్రహాము దేవుని స్నేహితుడు అనిపించుకోవడానికి ఒక మాట చెప్పాలి మీకు. అబ్రహాము దేవుని స్నేహితుడు ఎలాగయ్యాడు అనంటే, ఆదికాండం 18వ అధ్యాయంలో ఒక మాట వినండి, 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 చూడొద్దు ఊరికే తీసేయాలి. ఆదికాండం 18వ అధ్యాయంలో దేవుడు ఇంటికి వస్తాడు. అబ్రహాము సాష్టాంగ నమస్కారం ఆడిపోయాడు 99 సంవత్సరాల వయసులో. స్నేహితుడు ఏం చేస్తాడో తెలుసా మీకు? ఏమ్మా, స్నేహితుడు, ప్రభా నీ దాసుణ్ణి వెళ్ళిపోకుండా, నన్ను దాటిపోకుండా కాసేపు ఉండవా, మా ఇంటికాడ కాసేపు ఉండవా. ఫ్రెండ్షిప్ అంటే ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఫ్రెండ్షిప్ 3 ముక్కల్లో తేల్చేస్తాను. ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే, స్నేహం అనేది గంటల తరబడి ఉంటుందా, నిమిషంలో ఉంటుందా? మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్ వచ్చాడు అనుకో, వచ్చాడురా బాబా, వచ్చేస్తున్నాడు రా బాబు వీడు. అమ్మా మీ ఇంటికి ఎవరైనా ఒక్కొక్కడు వస్తాడు, ఆడు మీ ఫ్రెండే, వచ్చాడు రా బాబు వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడో అని నిజమైన ఫ్రెండ్ అంటారా? కొంతమంది అలా ఉంటుంది మన ఫ్రెండ్షిప్. ఇంకొకళ్ళు వచ్చారనుకోండి, బాగా నిజమైన స్నేహితులు అనుకో, 3 గంటలు మాట్లాడిన తర్వాత మరి వెళ్తానే, వీళ్ళు పొద్దున్న కూర వండుకొచ్చేసి ఏం కూర, ఏం పెద్ద పెద్ద మాటలే ఉండవు, బీరకాయ ఎలా ఉండాలి, కాకరకాయ ఎలా ఉండాలి, బట్టలు ఉతుక్కున్నావా, ఆడెలా ఉన్నాడు, ఈడెలా మాట్లాడేసుకుని 3 గంటలు అయిపోయాక మరి వెళ్తానే, అప్పుడు వెళ్ళిపోతావా ఏంటి 3 గంటల స్నేహం అలా ఉంటుందండి. గంట సేపు రాసెట్టి గారు మాట్లాడేసుకున్నారు, మళ్ళీ వెళ్ళిపో, మళ్ళీ కూడా నడుచుకుంటూ వస్తారు ఇక్కడ. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఉండరా ఇంటికి వెళ్ళి ఏం చేస్తా, మీకు అర్థమయ్యే భాషలోకి దిగిపోయింది ఇలాగా ఫ్రెండ్షిప్. మళ్ళీ వెళ్ళిపోతావు సర్లే, మళ్ళీ ఇంకో గంట సేపు మాట్లాడుకుని మళ్ళీ మెట్టు దిగాక మరి వెళ్తానే వెళ్తానే వెళ్తా వెళ్దు వెళ్ళి రాయే వెళ్తానే, మరి అది మర్చిపోలే ఇప్పుడు పిల్ల అమ్మ ఎంత మాటలో కదా. ఏంటిది చెప్పండి, ఏం చెప్పాను మీకు? స్నేహం. స్నేహం అంటే అతనితో చాలాసేపు సమయాన్ని గడుపుతావు. దేవునితో స్నేహం ఉంటే దేవునితో అంత టైం గడుపుతున్నావా? కొంచెం టైం ఎక్కువైపోతే టైం చూసుకుంటావు, నీదే స్నేహం.
కొంచెం సేపు ప్రార్థనలో గడపలేవు, నీదేం స్నేహం? కొంచెం సేపు వాక్యం వినలేవు, నీకు దేవునికి ఎక్కడ కుదురుద్ది? నీకు దేవుడికి సంబంధం ఎలాగ అవుద్ది? కాసేపు ప్రార్థనకు రావడానికి అరగంట లేటుగా వస్తావు, దేవునితో స్నేహం అని చెప్పుకొని నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు. అబ్రహాం అలా కాదు, దేవుడితో గడపడానికి ప్రభువా నువ్వు మా ఇంటికాడ ఉండాలా, మా ఇంటి దగ్గర నువ్వు భోంచేయాలా, నువ్వు మా ఇంటికాడ కాళ్ళు కడగాలా, నాతో గడపాలి. ఇది నిజమైన స్నేహం. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పరా. నిజముగాను దేవునికి స్నేహితుడు అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడ్డాడంటే దేవునితో సమయాన్ని గడిపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవది, అయ్యా మా ఇంటికాడ కొంచెం భోంచేసి వెళ్ళండి సార్, ఒంటి గంటకు వచ్చారు. ఫ్రెండ్షిప్ ఏం చేస్తుందంటే గంటల తరబడి సమయాన్ని గడిపోద్ది. నీ ఫ్రెండ్ తోటి ఎంతసేపు మాట్లాడతావు? కాలేజీలో గడిపి వచ్చేసి స్కూల్లో మాట్లాడి మళ్ళీ ఇంటికాడ ఫోన్లో గంట సుత్తి ఏముండదు. ఏసైతో మాట్లాడతా అంత టైం ఇచ్చావా పిల్ల? బాబో ఏసైతో మాట్లాడినంత టైం ఇచ్చారా బాబో? ప్రభు నీకు స్నేహితుడేనా? పై పై చెప్పుకోవడాకైనా? నేనెరుగుదును ఒక స్నేహితుడు, అతడెంతో పరిశుద్ధుడు, అతడే నా రక్షణ కారణ భూతుడు, అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు. చీకటి దారులలో చితికిన బ్రతుకులను, చీకటి దారులలో చితికిన బ్రతుకులను చేరా తీసి మంతుడేసే, శక్తి మంతుడేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. హల్లెలూయా. స్నేహితుడు అంటే అతనితో నువ్వు ఎలా ఉండాలి? సమయాన్ని గడపాలి, క్వాలిటీ ఆఫ్ టైం. రెండవది, స్నేహితుడిని ఇంటికి వచ్చాడు అనుకోండి, ఎలా చేస్తావు? ఎలా చేస్తావు? స్నేహితుడు ఇంటికి వచ్చాడని, నిజమైన స్నేహితుడు, అబ్బా రాక రాక వచ్చాడు అయ్యారు స్నేహితుడు శరమా ఒంటి గంటకి, ఎన్ని గంటలకి ఎండకాసేస్తుంది ఇలాగ, ఎంతకంటే ఇదిగో ముసలిదే 10 మంది ఆడోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరిని పిలకుండా వాళ్ళ ఆవిడని కేకేసి మెత్తని పిండి తీసుకుని బాగా పిసికి రొట్టెలు కాల్చాలి. ఏంటి బాబా ఈ టైంలో చెప్తున్నావా, హోటల్కి వెళ్ళి తెచ్చేయచ్చు కదా అన్నదా ముసలిదే. ఒంటి గంటకి వచ్చినోడు ఎవరు? వచ్చినోడు ఎవరు? నా ప్రాణ స్నేహితుడు. వచ్చినోడు ఎవరు? దేవుడు. వచ్చినోడు ఎవరు? నా నిజ స్నేహితుడు. కనుక ఆ స్నేహితుడు కొరకు మెత్తని పిండి తీసి ఏం చేసింది? రొట్టెలు కాల్చేసింది. మనకు కానీ ఫ్రెండ్ వచ్చాడా, భర్త దగ్గర పంపే, నేను అయ్యి అన్నాడు కదా అంటే ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు పెళ్ళి చెప్పాను. దేవునికి స్తోత్రం. ఇంకా మీకు చాలా మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటండి వచ్చినోడు యేసయ్య, తేడాగా ఉండటానికి లేదు. ఇంకో పని ఏంటంటే 318 మంది పనోళ్ళు ఉన్నారండి. ఏమండి సార్ ఏనండి, దోళ్ళ కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు 318 మంది. ఈ ముసలోడు 99 ముసలోడు కుదురుగా వండుకోకుండా ఆ దోన్నట్టుకోట కోడినట్టుకుని పరిగెట్టేస్తున్నాడు. ఎవరు? కోడినట్టుకోవడానికి పరిగెడుతున్నాడు. అయ్యగారు మీరు ఉండండి సార్ మేము పట్టుకుంటాం అంటున్నారు కుర్రోళ్ళు. అయ్యగారు ఏ ఉండరా, నా పనిది. వచ్చినోడు ఎవరు? నా ఫ్రెండు. వచ్చినోడు నా స్నేహితుడు. వచ్చినోడు కోసం నేనే పరిగెత్తాలని మంచి తీసుకొచ్చి అలా కోసేసి ఇలా దూసేసి కోళ్ళని కుక్కలన్నీ కోసేసి శుభ్రంగా వండి పెట్టేశాడు. చప్పలు కొట్టి దేవునికి స్తోత్రం. గట్టిగా కొట్టండి, దేవునికి స్తోత్రం కలిగి. నా స్నేహితుడికి 18 అధ్యాయం ఉంటుంది, ఇంటికి వెళ్ళి చదువుకోండి. నా స్నేహితుడికి నేనే వండి పెట్టాలి. 318 పనులు పక్కనెట్టి వండి ఆ కోడిని దూసి చేసి, అంటే శ్రేష్టమైనవి. దేవుడికి ఇచ్చేది శ్రేష్టంగా ఉండాలా, దేవుడికి ఇచ్చే సమయం శ్రేష్టంగా ఉండాలా, దేవుడికి ఇచ్చే కానుక శ్రేష్టంగా ఉండాలా. అది నిజమైన స్నేహితుడు. అందుకే నా స్నేహితుడికి నేను చేయబోది ఏది కూడా దాయనని అబ్రహాంకి దేవుడు అన్నీ చెప్పేశాడు. ఇప్పుడు మన తండ్రి ఎవరండి? విశ్వాసులకు తండ్రి అబ్రహాము. దేవుని యొక్క స్నేహితుడు అబ్రహాము. మన నిజ స్నేహితులు ఎవరో తెలుసా? మనం యేసయ్యకి ఎవరని చెప్పండి? యోహాను సువార్త ఆఖరి మాటకి చదివి ముగించుకుందామండి. యోహాను సువార్త 15 అధ్యాయం, యోహాను సువార్త 15 అధ్యాయము 15 వచనం. యోహాను సువార్త 15:15లో దాసుడు తన యజమాని చేయుదానని ఎరగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. ఏమండి, యజమానుడు చేసే పని దాసుడు తెలుస్తుందండి? రైతు ఏం పని చెప్తాడు ఇలా పాలేరుకి తెలుస్తుందండి? సార్ నాగేశ్వరరావు గారు, రైతు ఇవాళ ఏ పని చెప్తాడు పాలేరుకి తెలుస్తుందా? రేపు ఏం పని చెప్తాడో ఎక్కడికి వెళ్ళమంటాడో తెలుస్తుంది అంటారా? తెలుస్తుందని అన్నారు అనుకోండి, పుల్ల ఏమరలో ఉంటుంది. రాత్రి అనుకుంటున్నారంటే వీళ్ళు. అలా ఆవిడతో అన్నాడు, ఏమంటే మన పుల్లైనా పొద్దునే ఏమారం పంపాలి, బెల్లం అది ఇచ్చి వస్తాడని అన్నాడంటే. ఈడే మాట ఆ గదులు కాస్త విని అయ్యగారు ఎలా వెళ్ళమంటారు కదని 12 గంటలకు వెళ్ళిపోయి పొద్దున్న వచ్చేయడండి 6 గంటలకి. పుల్లయ్య ఏమారం ఎలా పొద్దున్న వెళ్ళి వచ్చేయనండి అన్నాడండి. అది పుల్ల ఏమారం అంటే మీకు తెలుసు కదా, ఎందుకు వెళ్ళేవరా, బెల్లం పట్టుకెళ్ళాలి. ఈడేమో ఇక్కడ ఉండిపోయాడు.
ఏం చెప్తాడో తెలియదు, దాసుడు ఏం చెప్తాడో తెలియదు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని దాసులను పిలవను, స్నేహితులను పిలుస్తాను. స్నేహితుడికైతే అన్నీ చెప్తాం కదా. దాసులకి ఎంతో కొంత, దాసుడికి యజమానుడికి ఎంతో కొంత తేడా ఉంటుంది కదా. యజమానుడికి దాసుడికి మీ ఓనర్ గారికి మీకు సమానమైన కుర్చీలు వేస్తారండి? ఓనర్కైనా పనుడికి ఒకే కుర్చీ మీద కూర్చోబెడతారు బాబు. అదే ఫ్రెండ్ అయితే అలాంటి స్నేహితుడే యేసు ప్రభు మిమ్మల్ని దాసులని పిలవను, ఇక నుంచి మీరు నా స్నేహితులు అన్నాడు యేసయ్య. ఇంత భాగ్యం ఇచ్చినంత చప్పలు కొట్టరే. ఈ స్నేహితుడు ఎలాంటి వాడో ఒక ముక్క చెప్పాలి మీకు. ఈ స్నేహితుడు ఎలాంటి వాడో తెలుసా? 14వ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నాకు, అబ్రహాము దేవుని స్నేహితుడు అవడానికి దేవుడు ఆజ్ఞాపించిన వాటిని చేశాడు. మోషే దేవుని స్నేహితుడు దేవుడు ఆజ్ఞాపించిన వాటిని చేశాడు. యేసయ్య ఎలాంటి స్నేహితుడో తెలుసా? 13వ వచనంలో, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడును, స్నేహితుల కొరకు ప్రాణం ఇచ్చేశాడు. 2025 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఒక ప్రాణం పెట్టి శిలువలో మరణించాడు. అందుకే నిన్ను దాసుడు దాసులను పిలవక స్నేహితుడిని పిలుస్తున్నాడు. శిలువలో నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. రక్త మాంసములు తినడానికి మనం సిద్ధపడుతున్నాం. ఆ నిజ స్నేహితుడిని యేసే నా నిజ స్నేహితుడు. ఈ లోకంలో స్నేహితులు మోసం చేస్తారు, ఈ లోకంలో స్నేహితులు నిన్ను హేళన చేస్తారు, ఈ లోకంలో స్నేహితులు ఏమంటారు అంటే నీ తప్పులన్నీ బయటెట్టేస్తారు. కానీ యేసయ్య నీ తప్పులు బయటెట్టాడు. నువ్వు ఒప్పుకుంటే క్షమించి నిన్ను రక్షిస్తాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. నిజ స్నేహితుడు యేసయ్య. యేసు ప్రభు వారిని స్నేహితుడిగా చేసుకున్నావా? తల వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, యేసే నా స్నేహితుడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి స్నేహితుడు. దావీదు యోనాతాను లాంటి స్నేహం నీకుందా? అమ్నోన్ లాంటి దుర్మార్గమైన స్నేహితుడు యెహోనాదాబు లాంటివాడువా? లేక యోబు లాంటి స్నేహితుల్లో ఉన్నారా? లేకపోతే దానియేలు తన స్నేహితులను ఎలాగైతే ప్రార్థనా స్నేహితులు, పరిశుద్ధులు ఉండే స్నేహితులా? మోషే దేవునికి స్నేహితుడు, అబ్రహాము దేవునికి స్నేహితుడు. ప్రభుకి స్నేహితులుగా ఉండాలంటే ప్రభుతో సమయం గడపాలి, ప్రభుకి శ్రేష్టమైనది ఇవ్వాలి, ప్రభు కొరకు నీ జీవితాన్ని సమర్పించాలి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన నిజ స్నేహితుడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ఆయన అమూల్యమైన రక్తం కార్చి నిన్ను పరలోకం ఇవ్వడానికి, ఆయన ప్రక్కన కూర్చోబెట్టడానికి నీకు అవకాశం ఇస్తున్నాడు. బాబు, కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుంటావా? నీ నిజ స్నేహితుడు ఎవరో? ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించరు, ఎవరు నీకు ఆదుకోరు, ఎవరు నీకు సహాయం చేయరు. యేసు ఒక్కడే నిజ స్నేహితుడు. యేసు ఒక్కడే నీ కొరకు ప్రాణం పెట్టాడు. యేసు ఒక్కడే నిన్ను అర్థం చేసుకుంటాడమ్మా. యేసు ఒక్కడే నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. ఆయనకి స్నేహితురాలుగా స్నేహితుడిగా మారిపో. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, నిజ స్నేహితులుగా జీవించే భాగ్యమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.